దారుణమైన పరిస్థితుల్లో ఈ విధంగా పూర్ణాన్ని ఏ ఒక్కరూ ఊహించి ఉండరు. తనకంటూ మంచి ఫేమ్ని సినిమాల్లో అవును సినిమా వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ని అందుకుంటూనే అలానే ఢీ షోలో judgeగా కూడా వ్యవహరిస్తూ కనిపించింది. ఒకవైపు యాక్టింగ్ కెరియర్, మరొక వైపు డ్యాన్స్ కెరియర్లో మంచి బిజీ లైఫ్ని కొనసాగిస్తూనే గత కొన్నేళ్ల క్రితమే తన దుబాయ్కి చెందిన బిజినెస్ మ్యాన్ని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకొని తన బిడ్డతో తన పర్సనల్ లైఫ్ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తూ ప్రొఫెషనల్ లైఫ్ కోసం ఏ విషయాల్ని పెద్దగా షేర్ చేసుకొని పూర్ణ ఇప్పుడు పర్సనల్ లైఫ్లో పెద్ద చేదు సంఘటనే ఎదుర్కొంటూ వచ్చేసింది. అయితే హాస్పిటల్లో లేవలేని స్థితిలో అతి ఘోరమైన పరిస్థితిలో ఉన్న పూర్ణాన్ని చూసి ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ కంగుతింటూ ఉన్నారు. అయితే తనతో పాటు తన బిడ్డ కూడా అనారోగ్యంగా ఉండడం అనేది నెటిజన్స్కి ఎంతగానో కలిచివేస్తుంది. అసలు ఏమైంది పూర్ణ అని అడిగితే ఆ విషయం పైన ఏ క్లారిటీ ఇవ్వలేదు. కానీ తను అయితే ప్రస్తుతం అనారోగ్యంతో ఉన్న విషయానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. వాటిని చూసిన నెటిజన్స్ తను త్వరగా కోలుకోవాలి అంటూ కామెంట్స్ని షేర్ చేస్తున్నారు.